ఏమండి? పాపులకు చోటులే, అందుకే మార్పు చెందు మరణానికి ముందు. యేసు రక్తమే నీ పాపానికి మందు, యేసు రక్తమే నీ పాపానికి మందు. కడగబడిన వారికి గొర్రె పిల్ల విందు, కడగబడిన వారికి గొర్రె పిల్ల విందు. హల్లెలూయా. కడగబడిన వారికే ఈ గొర్రె పిల్ల విందంటే ఈ ప్రభు యొక్క శరీరము భుజించుట. కడగబడిన వారికే ఈ గొర్రె పిల్ల విందంటే ఈ ప్రభు యొక్క రక్తము పానము చేయుట. భోజనం చేసిన తర్వాత పానము చేయమన్నాడు. చూడండి, గొర్రె పిల్ల రక్తము నీ పాపానికి మందు. అమ్మ అర్థమవుతుందా? యేసు ప్రభు యొక్క రక్తము నీ పాపానికి మందు. నీ పాపాన్ని పరిహరించేది యేసు రక్తమే. నీ శాపాన్ని తొలగించేది యేసు రక్తమే. నీలో ఉన్నటువంటి ప్రతి అపవిత్రతను తొలగించేది యేసు రక్తమే. కాబట్టి ఆ పాపానికి విడుదల కలిగించే యేసు రక్తం అనే మందును నీ వాడటానికి ఇష్టపడతావా? ఏమండి, ఏ మందు వాడతారు? ఆ మందు వాడుతున్నారు కొంతమంది, దానికి బానిసలైపోయారు. దానివల్ల మత్తు వస్తుందని, దానివల్ల కిక్ వస్తుందని. ఏమన్నా ఏ పాస్టర్ గారు మత్తు అంటున్నారు, కిక్ అంటున్నారు, మీరు ఎప్పుడైనా వేసారా? ఛీ, దానికి అసలే దానికి ఎప్పుడు కూడా బానిస కాలేదండి. స్వర్ణ ప్యాలెస్ పెద్దది విజయవాడలో, మమతా హోటల్ స్వర్ణ ప్యాలెస్ పెద్దదండి. ఆ స్వర్ణ ప్యాలెస్ లో నేను పనిచేశాను. ఏమండి, మేమందరం ఒక టీముగా ఉండేవాళ్ళం. ఏది కావాలన్నా తెచ్చుకుని తాగేయచ్చు, జాకెట్లు తినేయచ్చు. ఏమండి, కానీ దాని జోలికి పోల, దేవుడు పానవల. ఎందుకంటే దేవుడు తన కృప చొప్పున, ఏమండి, తన కృప చొప్పున, తన కనికరం చొప్పున ఆయన కాపుదల ఇచ్చాడు. ఏంటి, అది శరీరానికి మంచిది కాదు. ఎందుకంటే ప్రభు అన్నాడు, మద్యముతో పానము చేయవద్దు, అందులో దుర్వ్యాపారము కలదన్నాడు. ఏ వ్యాపారం అంట? చెడ్డ వ్యాపారం, చెడగొడుతుంది.
రాజులకు ద్రాక్షరసం తాగుట క్రమం కాదన్నాడు. ఎందుకంటే తన యొక్క మనసును పాడు చేస్తుంది. అందుకే కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. కడగబడటం, కడగబడే అనుభవంలోనికి రావాలి. మన తాడిగుమ్మ సంఘస్థులకి టైం ఏమిటో తెలియట్లేదేమో. ఏమండి, శాంతమ్మ గారికి అసలే టైం తెలియట్లేదు. ఏ మైకిన పడుతుంది కదా తల్లి, చెవులో పడుతుంది కదా, పొలమైతే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతావు, ఊరైతే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతావు, బస్సులు దొరకవని మందిరానికి మాత్రం చాలా లేటుగా వస్తున్నావు. నువ్వు ప్రభు సర్వీస్ చేసుకొస్తున్నావో లేదో మాకు అర్థం కావట్లేదు. అలా చేయకండి, ఆలస్యంగా రాకండి. దేవుని సన్నిధికి రండి, ముందుగా రండి. ఒక ఇంటర్వ్యూ ఉందనుకోండి, ఆలస్యంగా వెళ్తే లోపల రాణిస్తారా? ఏమండి, ఆ ఉద్యోగం పోగొట్టుకుంటావు. అలాగే దేవుని ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటారండి ఆలస్యంగా వచ్చేవారు. దేవునికి స్తోత్రం చెబుదాం. ఏమన్నా యోధా గారు, ప్రార్థన ఎన్నింటికంటే ఎన్నింటికి వచ్చారు? దేవుని మందిరంలోకి వెళ్ళి డ్రమ్ము కొట్టాలి, సాపులు వేయాలి, ప్రార్థన చేయాలి అని ఆలోచన ఉండాలి. కాలేజీకి ఎన్నింటికి వెళ్తున్నాం మనం? సమయానికి కాలేజీకి వెళ్ళకపోతే లెక్చరర్ గారు ఫోన్లు చేస్తారు, అవమానపరుస్తారు. అలాగే దేవుని మందిరానికి సమయానికి రాకపోతే దేవుని ఆశీర్వాదాలు వస్తాయా నీకు? దేవుడు దీవిస్తాడా? దేవుడు రాజీ పడడు, కనికరం చూపడండి. ఆయన మందిరానికి వచ్చి, ఆయన సన్నిధికి వచ్చి ఆ దావీదు వలె ప్రార్థన చేసే వారిపై కనికరం చూపి, జాలి చూపి వారిని ఏం చేస్తాడంటే ఆ ప్రమాదాల నుంచి, అపాయాల నుంచి తప్పిస్తాడు. దావీదునండి, దావీదు కొడుకే చంపాలని చూశాడు. అలాంటి ప్రమాదాల నుంచి దేవుడు దావీదును కాపాడాడంటే చూసారా ఎంత ధన్యత అంటే దేవునికి ఎంతగా లోబడ్డాడు. దావీదు స్నేహితులు కూడా కూడా ఉంటున్న స్నేహితులు దావీదును హతమార్చాలని చూశారు. మరి దేవుడు అలాంటి కుట్ర కక్ష కలిగిన స్నేహితుల ఉరిలో నుంచి దావీదును దేవుడు తప్పించాడు. మీకు స్నేహితులు ఉన్నారు, మీకు కన్న పిల్లలు ఉన్నారు, మీకు హాని చేయకుండా కీడు చేయకుండా ఉండాలంటే మనం ఎలా ఉండాలి? దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటుంటే దేవుడు ఏ అపాయము రానివ్వడు. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. కనుక కడగబడిన వారికే గొర్రె పిల్ల విందు. చూడండి, ఇక్కడ చాలా మంది ఉన్నారు, మారు మనసు పొందలేని వారు ఉన్నారు, రక్షణ పొందలేని వారు ఉన్నారు, బాప్తిసం తీసుకోలేని వారు ఉన్నారు. వారికి ఈ గొర్రె పిల్ల విందులో యోగ్యత లేదు. మరి గొర్రె పిల్ల విందులో యోగ్యత లేకపోతే పరలోకానికి వెళ్తారా మీరు? పరలోకానికి వెళ్ళరు. పరలోకానికి వెళ్ళరు కనుక ఆ యోగ్యత కోసం మీరేం చేయాలి? పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందాలి. మారు మనసు పొందిన నీవు ప్రార్థనకు వచ్చుచున్న నీవు మారు మనసు పొందాలి. వాక్యాన్ని విని, వాక్యాన్ని విని మారు మనసు పొందిన నీవు వాక్యానుసారంగా అపోస్తుల యొక్క ఉపదేశంలో, అపోస్తుల యొక్క క్రమంలో ఎదుగుతూ, పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది, అపోస్తుల యొక్క సహవాసములో, అపోస్తుల యొక్క క్రమం చొప్పున ఆ రొట్టె విరుచుతూ ఏమండి ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉండాలి. ఇలాంటి వారు ఆ కడ ఆ ఆ గొర్రె పిల్ల విందులో పాలిభాగస్తులు. అందరికీ యోగ్యత ఉండదు, అందరూ పరలోకానికి పోరు. ధనవంతుడు పరలోకానికి పోయాడా? తన ధనం, తన ఐశ్వర్యం, తన వెండి బంగారాలు, తన ముత్యాలు, రత్నాలు తనకు పరలోక రాజ్యాన్ని ఇచ్చాయా? ఇవ్వలేదు. కానీ బీదలాజరు, కడుపు నిండా అన్నం తింటా కూడా ఆనందం లేని లాజరు, శరీరం మంచి వస్త్రాలు వేసుకుని చక్కగా జీవించాలని అవకాశం లేని లాజరు, మంచి గృహంలో ఉండాలని అవకాశం లేని లాజరు, అంత భేదవాడైనటువంటి లాజరు కడగబడిన అనుభవంలోకి వచ్చాడు కనుక, ప్రార్థన జీవితంలో ఉన్నాడు కనుక, వాక్యాన్ని విన్నాడు కనుక, రక్షణ పొందాడు కనుక, అతడు కొర ప్రాణంతో చచ్చిపోతున్న సమయాల్లో దేవుడు తన దూతలను పంపించి లాజరు ఆత్మను డైరెక్ట్ ఎక్కడికి పరదేశంలో ఉన్న అబ్రహాము దగ్గరకు చేర్చినట్లుగా లేఖనాలు చూస్తున్న దేవుని స్తోత్ర. ఆ లాజరుకు అబ్రహాము రొమ్మును ఆనుకునే కృపనిచ్చాడు. కారణం, క్రమంగా భక్తి చేశాడు, మారు మనసు పొందాడు, ప్రార్థన చేశాడు, పాపాలు ఒప్పుకున్నాడు, యేసు రక్తంలో కడగబడ్డాడు, భక్తి చేశాడు కనుకనే ఆ భక్తి తనను నిత్య జీవానికి యోగ్యుడిగా చేసింది. మరి మనల్ని కూడా నిత్య జీవానికి యోగ్యులుగా చేయాలంటే ఏసే రాకడ రాకముందే మీరు మారు మనసు పొందండి. ఏసే రాకడ రాకముందే మీరు రక్షణ.